హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మీరు ఒక్కసారి ఇలా చేస్తే చాలండి, తాకట్టులో ఉన్న మీ బంగారం మొత్తం ఒక్కసారికే విడిపించబడుతుంది. కోట్ల అప్పు ఉన్నా సరే ఒక్కసారికి తీరిపోతుంది. ఎంత తీసినా తరగని ఆదాయం ప్రతిరోజు మీ చెంతకు చేరుతుంది. వెరీ వెరీ పవర్ఫుల్ పరిహారం అండి. ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు ఒకే దెబ్బకి మూడు పిట్టలు. ప్రతి ఒక్కరికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది ఈ పరిహారం అయితే. ఎందుకంటే అప్పులు చెయ్యని వ్యక్తి ఉండరు. ఆపద వచ్చినప్పుడు బంగారం తాకట్టులో పెట్టని వ్యక్తి అంటూ ఈ భూప్రపంచం మీద ఎవ్వరూ ఉండరు. ఎంతటి కోటీశ్వరుడైనా అవనివ్వండి, అవసరం వచ్చినప్పుడు అత్యవసర పరిస్థితుల్లో అప్పు చెయ్యక తప్పదు. మన దగ్గర ఉన్న బంగారం తాకట్టులో పెట్టక తప్పదు. ఎంతటి కుబేరులైనా అవనివ్వండి, అత్యవసర పరిస్థితుల్లో లేకపోతే ప్రాణం మీదికి వచ్చినప్పుడు మన దగ్గర ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టి డబ్బు అయితే తెచ్చుకుంటాం. ఇక ఆ అత్యవసర పరిస్థితుల నుంచి బయటపడతాం. సరే, ఒకవేళ ఏదైనా డబ్బు వస్తే ఈ బంగారాన్ని విడిపించుకుందాంలే అంటూ అనుకుంటాం. డబ్బులు అడ్జస్ట్ అవ్వవు. ఒకవేళ డబ్బులు వచ్చినా కూడా ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతాయి. ఆ బంగారం చాలా ఏళ్ళుగా అలా తాకట్టులోనే ఉండిపోతూ వడ్డీల మీద వడ్డీలు కట్టుకుంటూ ఉంటారు. వడ్డీలు కట్టలేక అలసి సొలసిపోతూ ఉంటారు. కొంతమంది అయితే వాళ్ళ బంగారాన్నే వాళ్ళు మర్చిపోతారు. అంటే వాళ్ళ బంగారం డిజైన్ ఎలా ఉంటుందో కూడా వాళ్ళు మర్చిపోతారంటే అర్థం చేసుకోండి ఎన్ని ఏళ్ళు ఆ తాకట్టులో బంగారం ఉండిపోతుందో. కొంతమంది ఏం చేస్తారు అంటే లాస్ట్ డేట్ అయిపోతూ ఉంటుంది, ఎవరి దగ్గరనో చేబదులు తీసుకుని వచ్చి ఇంకా ఈ రోజుకి ఎమర్జెన్సీకి అన్నట్టు రెన్యువల్ చేస్తూ ఉంటారు. అది ఆ రెన్యువల్ చేయాలంటే కూడా చేయబదులు కూడా కాదు, ఒక రోజుకంటే మీటర్ వడ్డీలు కూడా చాలా మంది తీసుకొని అలా బంగారాన్ని తాకట్టులో ఉన్న బంగారాన్ని రెన్యువల్ చేసుకోవటం, మళ్ళీ పెట్టి మళ్ళీ డబ్బు తీసుకురావటం నేను చాలా మందిని చూసానంటే నేను. ఇలా మీటర్ వడ్డీలు కూడా కట్టుకుని ఆ బంగారాన్ని రెన్యువల్ అన్నది చేసుకుంటూ ఉంటారు. కానీ బంగారం పోగొట్టుకోలేరు, వదులుకోలేరు, వడ్డీకి కడుతూనే ఉంటారు. అలాంటి బంగారం అంతా మీ దగ్గరికి రావాలి. ఇక లేదు, దేనికి ఒకదానికి అప్పులు చేసేసాం, అత్యవసర పరిస్థితుల్లోనూ ప్రాణం మీదకి వచ్చినప్పుడేనో, పిల్లలకు ఫీజు కట్టాలనో, ఒక ఫంక్షన్ కోసమనో, దేనికోసమో అప్పులు చేసేసాం, అప్పులు తీరటం లేదు, వడ్డీలకు వడ్డీలు కడుతూ ఉన్నాం, పెరుగుతూ ఉంది కానీ తరగటం లేదు. ఇక మాకు డబ్బు రాబడి తక్కువ చాలా ఉందండి, డబ్బు ఆదాయం పెరగాలి, దానికి దానికి సరిపోతుంది, వస్తున్న దానికి ఖర్చులకి సరిపోతుంది, కానీ ఒక్క 10 రూపాయలంటూ మేము ఎక్కడా కూడా పొదుపు చేసి పెట్టలేకపోతున్నాం అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారందరికీ కూడా చాలా సింపుల్ పరిహారం అండి. చక్కటి పరిహారం, శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం కనుక మీరు చేసుకున్నారు అంటే తాకట్టులో ఉన్న బంగారం మీ ఇంటికి వస్తుంది, అప్పులన్నీ తీరిపోతాయి, ధన రాబడి అన్నది పెరుగుతుంది. ఎప్పుడైతే తాకట్టులో ఉన్న బంగారం మీ దగ్గరికి వచ్చి అప్పులన్నీ తీరిపోతాయో గుండెల మీద చెయ్యి వేసుకొని హాయిగా ఊపిరి పీల్చుకుంటారు.
ఇక ధన రాబడి పెరుగుతుంది, ధనానికి రావటానికి డోర్స్ అన్నవి ఓపెన్ అవుతాయి. మరి ఇలాంటి అద్భుతమైన ఈ రెమెడీ ఏంటి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, రూల్స్ ఏంటి తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో పూర్తి చూశాక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైతే ఇలా అప్పుల బాధల్లో ఉన్నారో, బంగారాన్ని తాకట్టు పెట్టుకుని అవస్థలు పడుతున్నారో, చాలీ చాలని జీతంతో అల్లల్లాడిపోతున్నారో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఆ పుణ్యంలో మీకు కూడా వంతు ఉంటుంది, భాగం ఉంటుంది. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసిన గురూజీ అండి, ఎంత అద్భుతంగా చెప్తున్నారంటే ఈయన చెప్పింది 100కి 100% కూడా జరిగి తీరుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్యకైనా పరిష్కారం ఇవ్వటంలో దిట్ట. మొండి సమస్యల్ని పరిష్కరించటం ఈయనకి కొట్టిన పిండి లాంటిది అన్నట్టు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు వశీకరణ స్పెషలిస్ట్ అండి. అంటే మీరు నేరుగా వెళ్ళి కాంటాక్ట్ అవ్వాలి, పర్సనల్గా మీట్ అవ్వాలి అన్నది ఉండదు. మా ఇంట్లో ఒప్పుకోరండి మేము అలా వెళ్ళాలంటే అన్న ప్రసక్తే ఉండదు. మీరు ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా కాలు మీద కాలు వేసుకుని మీ మొండి సమస్యలకు సైతం పరిష్కారాలు అందుకోవచ్చు. కేవలం ఫోను కాల్ ద్వారానే, పూజల ద్వారానే. ఇండియాలో ఉన్న వాళ్ళే కాదండి, విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈయన దగ్గర ఎంతో మంది పరిష్కారాలు అందుకొని వాళ్ళ లైఫ్ను ఎంతో హ్యాపీనెస్తో నింపేసుకున్న వారు కూడా చాలా మంది ఉన్నారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. కాబట్టి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇంకా వీడియోలోకి వస్తే, ఎవరైతే తీరని అప్పులు, తెగని అప్పులతో వడ్డీల మీద వడ్డీలు కడుతూ జీవితాంతం గడిపేస్తూ ఉన్నారో, ఎవరైతే తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవాలి అని ఎదురు చూస్తున్నారో, ఎవరైతే డబ్బు సంపాదన పెంచుకోవాలి అని అనుకుంటున్నారో ప్రతి ఒక్కరూ కూడా అండి ఈ ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలు, ఇన్ని ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అయిపోతాయి. ఒకే ఒక్క రెమెడీ, ఇన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. ఇన్ని ప్రాబ్లమ్స్ నుంచి, ఇన్ని సమస్యల నుంచి మీరైతే బయటపడతారు. రిజల్ట్ వచ్చాక మీరే ఆశ్చర్యపోతారు. మరి ఈ రెమెడీని, ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అంటే మీరు మంగళవారం రోజు చేస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ అండి.
లేదు అంటే మైత్రేయి ముహూర్తం వస్తుంది కదా, ఆ ముహూర్తంలో అయితే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. మనకు తెలుసు మైత్రేయి ముహూర్తంలో అప్పులు తీరటానికి, బంగారం విడిపించుకోవటానికి కూడా మనం పరిహారం చేస్తూ ఉంటాం. అలా ఆ రోజు చేసినా పర్లేదు. లేదు అంటే అంతసేపు అన్ని రోజులు మేము ఎదురు చూడలేమండి, మేము ఇప్పుడే అర్జెంటుగా చేసుకుంటామంటే మంగళవారం రోజు మొదలు పెట్టండి. మంగళవారం రోజు కుజహోర టైంలో చేస్తే అద్భుతంగా ఉంటుంది. మరి ఈ మంగళవారం రోజు కుజహోర టైం ఎప్పుడు అంటే ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, నైట్ 8 గంటల నుంచి 9 గంటల వరకు. ఈ కుజహోర ఉన్న సమయంలో మీరు ఈ పని చేయాల్సి ఉంటుంది. ఎలాగనక మంగళవారం రోజు కుజహోరలో చేశారంటే కుజుడి సంపూర్ణ అనుగ్రహం, పరిపూర్ణ అనుగ్రహం మీ మీద ఉంటుంది. ఇక ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి అంటే కనుక కుజుడికి సంబంధించిన ధాన్యం అంటే కందులు. దొరికితే కందులు, దొరకకపోతే కందిపప్పు. మీరు ఇంట్లో వాడుకునే కందిపప్పు అయినా పర్లేదు. ఇంకా 5 రూపీస్ నోటు ఒకటి కానీ, లేదా 50 రూపీస్ నోటు కానీ, అంటే 5 రూపాయల నోటు కానీ 50 రూపాయల నోటు కానీ అయితే మంచిది. ఇవి రెండు మాకు దొరకలేదు అంటే ఇంకా 10 రూపీస్ నోట్ అయినా 20 నోట్ అయినా ఏదైనా మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ నోటు ఒక్క నోటు తీసుకోండి. ఇక మీకు కావాల్సింది ఒక పసుపు కొమ్ము, ఒక వస కొమ్ము. ఇవి రెండింటినీ కూడా ఈ నోటు ఏదైతే ఉందో ఆ నోటు మీద పెట్టేసి ఆ నోటుని రౌండ్గా చుట్టేసేయండి. వసకొమ్ము పసుపు కొమ్ము ఈ నోటు మీద ఉంచి దాన్ని రౌండ్గా చుట్టేసి ఎర్ర కలరు దారంతో కట్టేయండి దాన్ని. ఇక రెడ్ కలర్ దారం ఒకవేళ లేదు అంటే కనుక రెడ్ కలర్ రబ్బర్ బ్యాండ్ కూడా వేయచ్చు. మీరు ఇలా చేశాక ఏం చేస్తారు అంటే ఈ కందిపప్పు ఏదైతే ఉందో దాన్ని కొద్దిగా తీసుకోండి. ఒక గుప్పెడు, ఒక 2-3 స్పూన్లు అలా ఒక చిన్న బాక్స్ ఒకటి తీసుకోండి. అంటే దానికి మూత ఉన్న బాక్స్ ఒకటి తీసుకోండి. గాజు బాటిల్ అయినా, స్టీల్ బాటిల్ బాక్స్ అయినా, ప్లాస్టిక్ అయినా ఏదైనా పర్లేదు. అందులో కందిపప్పు వేసి మీరు ఈ వసకొమ్ము పసుపు కొమ్ము పెట్టి ఏదైతే నోటు చుట్టి ఎర్ర దారంతో కట్టేశారో దాన్ని కందిపప్పులో ఉంచేసేయండి. కందిపప్పు మధ్యలో ఉంచేసి ఆ క్యాప్ అన్నది టైట్గా పెట్టేసేయండి. ఇలా చేశాక మీరు మీ పూజ గదిలో పెట్టేయండి. పెట్టేసి మీ ఇష్టదైవానికి, మీ కులదైవానికి ఒక్కసారి మీ కోరిక అన్నది చెప్పుకోండి. ఏమని? నాకున్న అప్పుల బాధలన్నీ తీరిపోవాలి, నా తాకట్టులో ఉన్న బంగారం మొత్తం ఇంటికి రావాలి, నాకు సంపాదన పెరగాలి, డబ్బు రాబడి అన్నది రావాలి. ఇలా మీ కోరిక ఏదైతే ఉంది అది చెప్పుకోండి. అలా చెప్పుకున్నాక మీరు 41 రోజులు ఆ పూజ గదిలో అలా వదిలేసేయండి. మీరు పూజ గదిలో పెట్టినా పర్లేదు, మీ కిచెన్లో పెట్టుకున్నా పర్వాలేదు. ఇక 41 రోజు మీరు దాన్ని అలా వదిలేసేయండి. ఈ లోపు మీ కష్టం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తీరిపోతుంది. అంటే తాకట్టులో ఉన్న బంగారం ఇంటికి వస్తుంది. మీరు వడ్డీలు కట్టలేక అల్లాడిపోతున్న, ఎంతకి తీరక ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి. మీ సంపాదన, మీ రాబడి అన్నది పెరుగుతుంది, ధనాదాయం పెరుగుతుంది. రాకెట్ స్పీడ్తో డబ్బు మీ దగ్గరికి దూసుకురావటం మీరు చూస్తారు. అయితే ఇది 100కి 100% కూడా జరిగి తీరుతుందండి, జరగదు అన్న మాటే ఉండదు. ఈ 41 రోజుల్లోపు మీ బంగారం మొత్తం ఇంటికి వస్తుంది, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఇక ఆ తర్వాత మీ కోరిక తీరిపోయాక ఏం చేస్తారు అంటే, ఈ నోటు ఏదైతే ఉందో ఆ నోటును తీసుకువెళ్ళి ఎక్కడైనా దగ్గరలో దేవాలయంలో ఉన్న హుండీలో వేసేయండి. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూస్తారు. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, నచ్చిందని కూడా భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.